నందమూరి నటసింహం బాలకృష్ణ హోస్ట్గా వ్యవహరిస్తున్న అన్స్టాపబుల్ కొత్త సీజన్ ప్రారంభమైన సంగతి తెలిసిందే. Unstoppable Show నాలుగో సీజన్ను ఘనంగా ప్రారంభించారు. మొదటి ఎపిసోడ్లో ఏపీ సీఎం చంద్రబాబు చీఫ్ గెస్ట్గా రాగా, ఆ తర్వాత హీరో దుల్కర్ సల్మాన్, సూర్య వంటి హీరోలు షోలో సందడి చేశారు. తాజాగా ఐకాన్ స్టార్ Allu Arjun అన్స్టాపబుల్కు రావడం జరిగింది. దీనికి సంబంధించిన ప్రోమో కూడా విడుదల చేశారు. ప్రోమోలో Allu Arjun ను బాలకృష్ణ పలు ఆసక్తికర ప్రశ్నలు అడుగుతూ కనిపించారు. రొమాన్స్ ఇష్టమా, యాక్షన్ ఇష్టమా అని ప్రశ్నించగా తొక్కలో యాక్షన్, రొమాన్స్ అంటే ఇష్టమని Allu Arjun తేల్చేశారు. హీరోయిన్లలో ఎవరంటే ఇష్టమని ఈ సందర్భంగా Allu Arjun ను బాలకృష్ణ ప్రశ్నించారు. హీరోల గురించి అడుగుతారేమో అని భయపడ్డానని Allu Arjun సరదాగా స్పందించడం ప్రోమోలో చూపించారు. తాజాగా విడుదల చేసిన ప్రోమోలో హీరోల గురించి Allu Arjun ప్రశ్నించారు బాలకృష్ణ. Pawan Kalyan గురించి ప్రశ్నించగానే ఆయన ముక్కుసూటితత్వం అంటే ఇష్టమని, ఎవరేమనుకున్నా తాను అనుకున్నది చేస్తారని Pawan Kalyan గురించి Allu Arjun చెప్పడం జరిగింది. ఇక ప్రభాస్ గురించి అడగగానే ప్రభాస్ గురించి నాది అప్పుడు ఇప్పుడు ఒకే మాట అని, ప్రభాస్ 6 అడుగుల బంగారం అని తేల్చేశారు. ఇక షోకు Allu Arjun తో పాటు ఆయన తల్లి నిర్మల కూడా హాజరయ్యారు. గత ఎన్నికల దగ్గర నుంచి అల్లు మెగా ఫ్యామిలీల మధ్య కొంత విభేదాలు చోటు చేసుకున్నాయి. Pawan Kalyan ను కాదని Allu Arjun వైసీపీ అభ్యర్థికి మద్దతుగా నిలిచారు. అప్పటి నుంచి అల్లు మెగా ఫ్యామిలీ మధ్య కొంత గ్యాప్ కనిపిస్తుంది. మెగా హీరోలు పలు సందర్భాల్లో Allu Arjun పై పరోక్షంగా కమెంట్స్ చేస్తూ వస్తున్నారు. ఇటువంటి సమయంలో Unstoppable Showలో Pawan Kalyan గురించి Allu Arjun ఎలాంటి కమెంట్స్ చేసి ఉంటారా అని అంతా ఆతృతగా ఎదురుచూస్తున్నారు. దీనికి సంబంధించిన ఫుల్ ఎపిసోడ్ శుక్రవారం ప్రసారం కానుంది.